Hello friends, welcome back to our channel. ముస్లిం జనాభా అత్యధికంగా ఉండే దేశాల్లో ఇండోనేషియా ఒకటి. అయితే ఆశ్చర్యకరంగా ఈ దేశంలో హిందూ సంస్కృతి ప్రభావాన్ని గత ప్రత్యేకమైన ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో హిందూ ధార్మిక చరిత్ర వెలుగులో నిలబడుతూ ఇస్లామిక్ నేషన్లో హిందూ రాజ్యంగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక్కడ పూజలు, సంప్రదాయ కార్యక్రమాలు బహిరంగంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడతాయి. ఇండోనేషియాలోని బాలి ద్వీపం హిందువుల అత్యధిక కలిగిన ప్రదేశంగా విఖ్యాతి పొందింది. బాలిలో నివసించే ప్రజల్లో దాదాపు 87% మంది హిందువులే. అందుకే ఈ ద్వీపాన్ని దేవతల దీవి అని కూడా పిలుస్తారు. వందల ఏళ్ల క్రితం బాలితో పాటు జావా, సుమత్ర వంటి ఇతర దీవుల్లో హిందూ రాజుల పాలన సాగింది. మొదటి శతాబ్దం నాటికే ఈ ప్రాంతంలో హిందూ మతాన్ని అనుసరించే వారిని పెద్ద సంఖ్యలో చూడవచ్చని చరిత్ర చెబుతోంది. నదులకు గంగా, గోమతి వంటి పేర్లు పెట్టిన చారిత్రక ఆధారాలు కూడా కనిపిస్తాయి. 13వ శతాబ్దానికి వచ్చేసరికి ఇస్లాం మతం ఈ ప్రాంతంలో వేగంగా వ్యాప్తి చెందింది. హిందూ, బౌద్ధ మతాన్ని అనుసరించే వారు తక్కువసేపు మౌనంగా ఉండిపోయారు. వీరు తమ సంస్కృతి రక్షణ కోసం బాలీకి చేరుకుని అక్కడ స్థిరపడ్డారు. కాలక్రమేణా బాలి హిందూ సంప్రదాయాల కేంద్రంగా అభివృద్ధి చెందింది. తర్వాత కాలంలో ఇండోనేషియా డచ్ వలస పాలనలోకి వెళ్ళినప్పటికీ బాలీలో హిందూ సంస్కృతి నిలబడగలిగింది. ఇస్లాం మతం ఇండోనేషియాలో ప్రధాన మతంగా రూపుదిద్దుకున్న బాలి మాత్రం హిందూ ఆచారాలు, ఆధ్యాత్మికతతో కాంతిమంతంగా నిలిచింది. దేశ స్వాతంత్రానంతరం ఇస్లామిక్ ప్రాబల్యం మరింతగా పెరిగింది. 1952 తర్వాత ఇస్లాం మతాన్ని అనుసరించే వారి సంఖ్యలో పెరుగుదల కనిపించింది. హిందువులు తమ హక్కుల కోసం కృషి ప్రారంభించారు. 1959లో భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా బాలి హిందువుల అభ్యర్థనల పట్ల మద్దతు తెలిపారు. ఈ కృషి ఫలితంగా 1962లో హిందూ మతానికి అధికారిక గుర్తింపు లభించింది. భారత్ నుంచి దక్షిణ దిశగా హిందూ మహాసముద్రం పైన గమనిస్తే మలేషియాకు అగ్రభాగాన ఇండోనేషియా కనిపిస్తుంది. దీనిలో భాగంగా ఉన్న బాలి ద్వీపం భారతీయ సంస్కృతి చిహ్నాల నివాసంగా నిలుస్తోంది. ఇక్కడి ఆలయ నిర్మాణాలు దక్షిణ భారతదేశ శిల్ప శైలిని పోలి ఉంటాయి. గణేశుని విగ్రహాలు, శివపూజలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆరాధనలు చూస్తుంటే ఇది ఒక భారతీయ పుణ్యక్షేత్రంగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.